నమస్తే అందరికీ, విష్ట వచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. అటు ఇటు 3 నెలలు కాబట్టే పెళ్లి ముహూర్తాలు లేక మళ్ళా నిన్నటి సంధి పెళ్లి బాజాల సప్పుడు సురువైందో వల్ల నవంబర్ 26 దాకా, అంటే ఇంకా 4 నెలల పాటు మంచి ముహూర్తాలు ఉన్నాయట. ఇక మన రెండు తెలుగు రాష్ట్రాలలోనే లక్షల కొద్ది పెళ్లిళ్ళు జరగబోతున్నాయట. ఇక ఆ ముచ్చట అట్లా పెడితే ముందుగా ఏం చేద్దాం, వానమబ్బులు చూసి గోలెంలో నీళ్లు ఒలకబోసుకున్నట్టు అవుతుంది కదా వాళ్ళ. కొన్ని ఊర్లలో మాజీ సర్పంచుల పరిస్థితి చూస్తుంటే సర్కారు పైసలు ఏడికి పోతాయి, ఆలస్యమైన అవే వస్తాయని కాంట్రాక్టులు తీసుకొని ఊర్లలో పనులు చేయించి బిల్డింగులు కట్టిస్తే ఆ బిల్లులు రాక ఆస్తులకు చిల్లులు పడుతున్నాయి. ఉన్న జాగాలు అమ్ముకొని పాపం గిట్ల రోడ్ల మీద పడుతున్నారు కొంతమంది సర్పంచులు.
పేరు గొప్ప ఊరు దిబ్బ అంటే ఇదేనేమో. సర్పంచ్ కింద మస్తు పతారు ఉంటుంది అనుకుంటారు కదా, కానీ మీదేసుకున్న కద్దరంగి కింద చినిగిన బనీనుకున్న శీద్రాలేవి మంది గనవడై పాపం. ఊరికి సర్పంచగిరి చేసి ఉన్న భూమి జాగాలు అమ్ముకొని ఇప్పుడు నిలువ నీడలేక బజాట్ల పడ్డదికి సర్పంచ్ అక్క కుటుంబం. ఉండేతందుకు ఇల్లు లేక అయినోళ్ళ దగ్గరికి పోను ఆత్మగౌరవం సంపుకోలేక పాడుపడ్డ సర్కారు బడిల్నే తలదాసుకొని వానకు నానుకుంటా సలికి వణుక్కుంటా కాలం వెళ్ళదీస్తున్నారు పాపం. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం మైసమ్మవాగు తండాకు సర్పంచ్గా చేసిందట ఈ లావణ్యక్క. అయితే పాత సర్కారు ఉన్నప్పుడు సర్పంచ్గా ఊళ్ళో రోడ్లు వేపించుడు, చెగుడ్యాములు కట్టించుడు, మోరీలు కట్టించుడు, కరెంటు పోలు పాతిచ్చుడు అసొంటి అభివృద్ధి పనులు ఉంటాయి కదా, ఇగో అసొంటి అభివృద్ధి పనులు చేయించిరట. అయితే సర్కారు పైసలే కదా, 4 రోజులు ఆలస్యమైన అచ్చుడైతే వస్తాయి అనుకొని మిత్తులకు తెచ్చి పెట్టిరట. అవి అదే తప్పు అయిపోయింది. పాత సర్కారు పోయి కొత్త సర్కారు వచ్చింది, బిల్లులు అయితే రాలే. ఇటు తెచ్చిన కాడ అప్పులకు మిత్తి పెరిగింది. వాళ్ళు ఊకుంటారా, ఇంటి మీదకి వస్తే అప్పటిదప్పుడు ఉన్న భూమిని అమ్మి కొంత అప్పు కట్టిరట. అయినా ఇంకొన్ని అట్లనే మెట్టె పెట్టినట్టే ఉన్నాయట. ఇక గోటి చుట్టూ రోకడి పోటు లెక్క అదే టైంలో ఉన్న పాతిల్లు కూడా కూలిపోయిందట. దాంతో బజాట్ల పడ్డట్టు అయిపోయింది బతుకు. ఇక అప్పటికప్పుడు ఇల్లు కిరాయి తీసుకుంటే విధాడిన వింత నాటకంలో ఆ ఇంటి పెద్ద మనిషి కాలం చేస్తే వాళ్ళు ఇల్లు ఖాళీ చేయమన్నారట. మళ్ళా ఊరిలో ఏడికి పోవాలో తాగులేక పాడుపడ్డ బడే దిక్కైంది. ఈ పాత బడిల్నే తలదాసుకొని ఆయనతో 4 రోజులు ఎలదీద్దాం అనుకుంటే బడి టీచర్లుండి మీరు ఈడ ఉండొద్దు కదా వెళ్ళిపోవాలని వాళ్ళు అంటున్నారట. ఇక ఏడబోయి ఉందు అని గొడగొడ ఏడుస్తున్నారు పాపం.
టీచర్ ఉండూరు అని లెటర్ ఇచ్చింది. అయినా కూడా మళ్ళీ ఇవాళ వచ్చి కాల్ చేయరని చెప్పి టీచర్లు పంపించింది. ఈ వర్షం కొడుతుంది, ఎక్కడికి వెళ్ళలేము మేము, మాకు ఇల్లు కావాలి, ప్లస్ మాకు అప్పులు ఉన్నాయి, కొంచెము బిల్లులు రావాలని అనుకుంటున్నా.
అయితే మరి ఇందిరమ్మ ఇల్లు సర్కారు ఇస్తున్నది కదక్క, మరి మీరు దరఖాస్తు చేసుకోవద్దా అని అడిగితే ఎంపీడీఓ ఆఫీస్కు పోయి దరఖాస్తు ఇచ్చినాం, కానీ కాంగ్రెస్ లీడర్లం కాదని మేమేం చేయలేమని చేతులు ఎత్తేసిర్రు ఎంపీడీఓ అని చెప్పి చెప్తున్నారు.
మాకు వచ్చే పెండింగ్ బిల్స్ మాకు ఇవ్వాలి. మా కుటుంబం, మా పిల్లలు మేము రోడ్డు మీద ఉండే పరిస్థితి లేదు. ఎందుకంటే మాకు తక్షణమే మాకు ఏదన్నా న్యాయం చేయాలి, మాకు పూర్తి స్థాయిలో మాకు పెండింగ్ బకాయిలు చెల్లించాలి. మాకు ఏదైనా న్యాయం చేస్తే మేము ఎక్కడికైనా వెళ్ళగలుగుతాం. లేదు అంటే వర్షంలో మేము ఎక్కడికి వెళ్ళగలుగుతాం? వెళ్ళగలిగే పరిస్థితి లేదు. నాట్లో మాట్లాడే సర్పంచులు ఆత్మహత్య చేసుకుని చనిపోయిన వాళ్ళను ఇప్పటికైనా కొంచెం ఆత్మహత్యలు ఆపాలి. కొంచెం మా సొంటలు మా సర్పంచులు కొంచెం కష్టాలు తీరాలని కోరుకుంటున్నాం.
వాళ్ళు చెప్తేనే మీకు ఇల్లు వస్తుందని చెప్పిరట. ఇంకో దిక్కు బిల్లుల కోసం మోకాలు చిప్పలు అరిగేటట్టు ఇప్పటికింకా తిరుగుతూనే ఉన్నారట. కానీ మా గోసిన్నోళ్ళు లేరని అంటున్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ సారే మమ్మల్ని ఆదుకొని ఒడ్డెక్కియాలి, ఆయన మేలు మరవమని వేడుకుంటున్నారు పాపం. చూడురి, సర్కారు పనులకు పైసలు వస్తాయని చేతి మీదకెళ్ళి ఖర్చు పెడితే కంచం చెంబు బయట పడేసుకొని రాయి రప్ప లోపడేసుకున్నట్టు అయింది కదా. వీలేదే కాదు, ఊర్లలో చాలా మందిది గిదే గోసున్నది. ఇక బిల్లులు రాగా ఒగోలు అయితే వాళ్ళు కట్టించిన బిల్డింగులకు తాళాలు వేస్తున్నారు, ధర్నాలకు కూడా కూర్చుంటున్నారు. ఇక సర్కారు ఇప్పటికైనా మా గోసలు తీరవాలని కోరుతున్నారు బిల్లులకు బలైపోయిన బాధిత లీడర్లు.
ఖానాపూర్ ఎమ్మెల్యే హిడ్మబొజ్జు సారు అక్కడ అడవి శాఖోళ్లకు పోలీసోళ్లకు చాలా గట్టిగానే హెచ్చరికలు జారీ చేసిండు. నా మాట అయినని ఫారెస్ట్ వాళ్ళకు పోలీసోళ్లే గాని జిల్లా కలెక్టరే గాని అస్సలు సహకరించొద్దు, వాళ్ళను సోషల్ బైకాట్ చేయాలి అన్నంత సీరియస్ అయిండు నిన్న.
ఈరోజు గంగాపూరే కావచ్చు, అదేవిధంగా పెంబి ప్రాంతంలో కావచ్చు, అదేవిధంగా మాసపేట కావచ్చు, చాలా ప్రాంతంలో అటవీ శాఖ వాళ్ళతో అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇది మంచిది కాదు.
ఆగో ఇన్నరా Khanapur MLA Bojju sir mass warning ఎట్లుందో. అక్కడి అడవి శాఖోళ్లకు మర్యాదగా ఎన్నిసార్లు చెప్పినా తీరు మార్చుకుంటలేరట. ఆదివాసీల తెరువుకు రావద్దని ఎంత చెప్పినా అన్న మాట ఇంటలేరట. ఫారెస్ట్ వాళ్ళకు మీ పోలీసు వాళ్ళు ఎవ్వరు సపోర్ట్ చేయొద్దు, కాదని చేసిర్రో మీ సంగతి కూడా చూస్తా అని ఊర మాస్ వార్నింగ్ ఇచ్చిండు ఇట్లా.
అటవీ శాఖ అధికారులతోటి ప్రత్యేకంగా మీరు పిలిపించుకొని మీ అనుమతి లేకుండా గ్రామాల్లో వెళ్ళకండి అని చెప్పండి. ఒకవేళ గ్రామాల్లో వెళ్తే వాళ్ళందరూ కూడా తిరుగుబాటు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. తప్పకుండా నేను జనాల పక్షాన్ని ఉండ తప్ప అటవీ పక్షాన్ని నేను ఉండా, అది క్లారిటీగా మళ్ళా మళ్ళా చెప్తున్నా.
నియోజకవర్గంలో నిన్న పెట్టిన కొత్త రేషన్ కార్డుల పంపిణీ పేరంటంలా ఇయో గీ తీర్ల సీరియస్ అయిండు. చట్టాల పేర్లు చెప్పి ఆదివాసీలను అడవులకు దూరం చేస్తున్నారట ఫారెస్టోళ్ళు. బఫర్ జోన్ల మీ బోడి పెత్తనం ఏంది అసలు? పులుల మీదున్న ప్రేమ ఆదివాసీ మనుషుల మీద లేదా? ఇప్పటికన్నా మాట ఇంటే మంచిగా, లేకపోతే మీ సంగతి ఏందో చూస్తా. కవ్వాల్ టైగర్ జోన్ల ప్రజల తిరుగుబాటు తప్పది, ఆ తిరుగుబాటుకు నేనే నాయకత్వం చేస్తా అని పెద్ద పులి గర్జించినట్టు గర్జించి అడవి శాఖ వాళ్ళకు అల్టిమేటం ఇచ్చి పడేసిండు సారు.
నేను ఎప్పుడైనా ప్రజల కోసం ఆలోచిస్తా, కానీ నేను అటవీ శాఖ వైపు నేను ఎట్టి పరిస్థితుల్లో ఆలోచించా. ఎందుకంటే వాళ్ళకు పులుల మీద ఉన్న ప్రేమ ఈ ప్రాంత బిడ్డల మీద లేదు.
అయితే పోడు ఎగసం చేసుకుంటున్న ఆదివాసీ రైతులను అస్సలు నెగలరిత్తలేరట అడవి శాఖోళ్ళు. ఆనకాలం రాగానే రైతులేమో సాగు చేసుకొని ఇత్తనాలేసుడు, మొలకలు రాగానే ఫారెస్ట్ వాళ్ళు వచ్చి వీకేసుడు, ఇదే కథ అవుతుందట. ఆదివాసీలంతా వచ్చి ఎమ్మెల్యే గారి మీద పడి నువ్వేం మామూలు ఎత్తందుకున్నావు, ఏమిటికి నీ ఎమ్మెల్యే గిరి అన్నట్టే ఒత్తిడి చేస్తున్నారట. ఇక ఆ కోపం అంతా గిట్ల బయటికి అక్కినట్టుండు. అదట్లా పెడితే ఇటు ఖమ్మం జిల్లా కొనిజర్ల మండలం ఎల్లన్న నగర్లో కూడా ఫారెస్ట్ వాళ్ళకు ఆదివాసీలకు నడుమ పోడు భూమి పంచాయతీ పెద్దగానే నడుస్తుంది. అర్ధగజం పెరిగిన పత్తి మొక్కలను వీకి పారెత్తున్నారట ఫారెస్ట్ వాళ్ళు వచ్చి గిట్లా. వద్దంటే వేస్తున్నారు ఇత్తనాలు అని చెప్పి ఫారెస్ట్ వాళ్ళు, పోడు భూములు మాకే ఇస్తానంటారు కదా అని వాళ్ళు.
మొక్కలు పీకినందుకు వచ్చినవా, ఉత్త గురికి వచ్చినవా?
మేడం మేము గవర్నమెంట్ వాళ్ళ మేడం, మేము గొడవ పెట్టుకుని మా చేలు పెడితే మాకు కడుపు మాట మేడం.
నీతో కయ్యలేక ఊళ్ళో మాకు ఎవరు దొరకట్లే కయ్యం చేశానికి.
అది
మేమేమంటున్నాం, మీరు జరపవలసింది మేము జరపలే, మేము ఏడ జరిపినాం? ఆయన
పంచాయతీ గుండా అనాది కాలం నుంచి అటు ఆదివాసులకు ఇటు అడవి శాఖలకు నడుమ ఇదే నడుస్తుంది కథ. చెట్లను అడవి జీవులను కాపాడాలని వాళ్ళు, మొదటి సంధి పోడు భూముల మీదనే బతుకుతున్నామని వీళ్ళు. ఎన్నటికి తెగుతాయో ఈ పంచాయతీలు.
పంట ఇంతవరకు వేసుకొని మళ్ళీ అడవి నరికితే నీ మీద కేసు పెడతావు.
చూపి మేడం, మాకెక్కడ భూమి అమ్ముకొని వచ్చి ఈడ భూమి వేసుకుంటున్నాం కాబట్టి అందుకనే గూగుల్ మ్యాప్ కాకపోతే ఇంకో మ్యాప్ ఇంకో మ్యాప్ కూడా చూపి.
నాయన సంతకం పెట్టొచ్చింది సార్ ఆఫీసులోకి వచ్చి. మేడం నేను జరగను, పెద్ద ఆఫీసులో సార్ కాడికి వచ్చి పెట్టిన. నేను అడవి నరకను జరగను. నేను ఇంతవరకు నా చేను వరకే ఉంటుంది. నా సైన్ చూడిపోండి, నా సంతకం చూడిపోండి.
ఈ వానకాలం రోడ్ల మీద అంతా బురదే పాడైతుంది. ఏడికాడ నీళ్లు నిల్చుంటాయి. ఆ తొవ్వెంట నడిచిపోతే చెప్పుల బురద జిల్లుడే కాదు, ఆ తొవ్వెంట బండ్లు సర్రున పోతే ఆ బురద నీళ్ళొచ్చి బట్టల మీద సెంటు స్ప్రే పడ్డట్టే పడుతుంటాయి. నీ డాష్గా మూతగండ్లోని వారా బండి ఎట్లా నడపాలో తెలియదా? శిషి బట్టలని ఖరాబ్ చేసిపోయా కాంతిరి మొక్కపోడు అని తిట్టుకుంటా పోవుడే ఉంటుంది కదా వాళ్ళ. సేమ్ ఒక ఆయన కూడా గిదే కథ అయింది. అయితే ఆయన తిట్టుకుంటా పోవుడే కాదు, ఏకంగా నా బట్టల మీద బురద పడ్డదని పోలీస్ స్టేషన్కే పోయిండట.
తెలంగాణ పోలీస్ వ్యవస్థ పుట్టిన కానుంచి ఇసొంటి కేసు ఏ పోలీస్ స్టేషన్కి వచ్చి ఉండదు. అగో గసొంటి ఇచ్చంత్రాల ముచ్చటైంది కామారెడ్డి జిల్లా నిజాం సాగర్ కాడ. Kamareddy depot RTC bus Nizam Sagar నుంచి పోతున్నది. ఇక ఇదే టైంలో తొవ్వ పక్కకు నడుచుకుంటా పోతున్న ఒక ఆయన మీద రోడ్డు మీద ఉన్న బురద నీళ్లు చిమ్మిచ్చి పడ్డాయి. కథ ఉరికిపోయి బస్సుకు అడ్డం తిరిగిండు. నా బట్టలన్నీ ఖరాబ్ చేసినావు, కళ్ళు నెత్తి మీద పెట్టుకుని బస్సు నడుపుతున్నావా అని డ్రైవర్ అన్నతోటి బైసు పెట్టుకున్నాడు. ఏందివా ఎక్కువ మాట్లాడుతున్నావు, నీకు నాకేమైనా పాలిపాగున్నదా? వాన పడ్డది, రోడ్ల మీద బురదున్నది, బస్సు పోతే చిమ్మింది, దానికి నేనేం చేస్తా, ఏమో కావాలని పడేసినట్టు నా మీద రూవాబ్ చేస్తున్నావు అని డ్రైవర్ అన్న ఉల్టా ఆయన మీదకు ఎదురు తిరిగిండట. ఇక ఇట్లా ఇద్దరి నడుమ పెద్దలుల్లి అయింది. ఇక ఈ బురద పంచాయతీ పోలీస్ స్టేషన్కు చేరింది. నా మీద బస్సుతోటి బురద పడేసి నా బట్టలు ఖరాబ్ చేసిండు సార్ ఈ డ్రైవర్ అని ఆయన ఫిర్యాదు అయితే, నాతోటి లొల్లి పెట్టుకొని నా విధులకు భంగం కలిగించిండు సార్ అని డ్రైవరు, ఇద్దరికిద్దరు ఫిర్యాదులు ఇచ్చుకున్నారట. ఏ చెల్లు ఆపురువా, ఏంది పిల్లల కల కొట్లాట, వాన పడితే బురద పడుతుంది కాదా, నువ్వైనా దూరం జరగాలిగా, లేకుంటే బస్సు అయినా మెల్లగా పోయేడుదుండే, ఎందుకు అట్టిగా పోలీస్ స్టేషన్కి వచ్చి కేసులు పెట్టుకొని పరిశానల పాలవుతారు, మానేతి తింటారు, కూరకొచ్చింది కాదు బువ్వకొచ్చింది కాదు, పనికి వాళ్ళ లొలి పెట్టుకొని ఎవలేం సాధించేది ఉండదు, చెల్లు నడువు రీడికెళ్ళి అని పోలీసు వాళ్ళు ఇద్దరికి సొట్లు పెట్టి పంపించిరట. అమ్మో, ఈ అన్న మీద బురద పడితేనే ఇంటలేడంటే ఇంటి ఆమెతోటి మాట కూడా పడేటట్లేడు కదా.
బండి మీద పోయేటప్పుడు సడన్గా పెట్రోల్ అయిపోతే దగ్గర పంటున్న పెట్రోల్ బంక్ దాకా బండిని దోసుకుంటూ పోయి ఆడ పెట్రోల్ కొట్టించుకుంటారు. దూరం ఉంటే బండిని ఆన్నే పెట్టి ఓ ప్లాస్టిక్ బాటిల్లో పెట్రోల్ నింపుకొని వస్తారు. అయితే ప్లాస్టిక్ సీసాలలో పెట్రోల్ పోయొద్దని ఒరిస్సా సర్కారు వాళ్ళు స్ట్రిక్ట్గా రూల్ పెట్టిండ్రు ఈ నడుమనే.
శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలన్నట్టు ప్లాస్టిక్ బాటలల్లో పెట్రోల్ పోయమన్న కండిషన్కు కట్టుబడ్డ ఒరిస్సా పెట్రోల్ బంకులకు షాకుల మీద షాకులు ఇస్తున్నారు కదా వాహనదారులు. ఇక చూడు కటక్ సిటీ బారంబా కాడున్న ఈ బంకులో ఏం జరిగిందో.
బండి దూరంగా అయిపోయిందట. అంత దూరంకి వెళ్ళి నూక్కుంటా నూక్కుంటా వచ్చుడు కష్టమవుతుంది. ప్లాస్టిక్ బాటిల్ అయితే పోయారని ఆయంత బండికున్న పెట్రోల్ ట్యాంక్నే ఇప్పుకొచ్చి పెట్రోల్ ఒప్పించుకుండు గిట్లా. ఈయన కథ ఇట్లుందా? ఇక ఇజ్జుడు ఇంకా గమ్మతి. పెట్రోల్ అయిపోయిన బండిని ఆటోలు ఎక్కించుకొచ్చి పెట్రోల్ నింపుకుండు గీ అన్న. పాపం బండికున్న ట్యాంక్ ఇప్పుకురావాలన్న ఐడియా రానట్టుంది ముంగటాయన లెక్క. పావుషేరు కోడికి ముప్పావు షేరు మసాలా అన్నట్టు 100 రూపాయల పెట్రోల్ కొట్టిస్తందుకు 1500 రూపాయలు ఖర్చు పెట్టి ఆటో కిరాయికి మాట్లాడుకొచ్చిండట. ఇక ఈ తమ్ముని ఐడియా చూడు, కిర్రాకే. ఇక ప్లాస్టిక్ బాటిల్లో పోయొద్దన్నారు కానీ బీర్ బాటిల్లో పోయొచ్చు కదా అని బీర్ సీసాలు నింపుకపోయింది ఇట్లా. మరి బాటిల్ కోసం బీరు కొని తాగొచ్చిండో, రోడ్డు పంటి ఎవరన్నా తాగి పడేసిన సీసా దొరికితే పట్టుకొచ్చిండో గానీ ఒరిస్సాల వాహనదారుల పెట్రోల్ కష్టాలు గీట్ల నడుస్తున్నాయి. ఏదేమన్నా సరే ప్లాస్టిక్ సీసాలలో పెట్రోల్ నింపేదే లేదంటున్నారట అక్కడి సర్కారోళ్ళు.
पेट्रोलियम कंपनी का एक रूल्स है, जहां लूज पेट्रोल बेचा जाएगा लेकिन प्लास्टिक बोतल में बेचा नहीं जाएगा। वो रास्ता कल में जो बेचते हैं प्लास्टिक बोतल में, वो भी निषेध किया गया है, वो उनके पर कार्रवाई किया जाएगा।
మరి పుండెక్కన్నో ఉంటే మందెక్కన్నో వేసినట్టు ప్లాస్టిక్ బ్యాన్ చేయాలంటే అవి ఎక్కడ తయారవుతున్నాయి, సీసాలు ఎక్కడ తయారవుతున్నాయి, అవి తయారు కాకుండా చూడాలి కానీ తయారైన సీసాలను వాడకుండా చేస్తా అనుడేందో వీళ్ళకే తెలవాలని మస్తు నారాజవుతున్నారట ఈ నిర్ణయం నచ్చని ఒరిస్సా పబ్లిక్ అంతా.
పోలీసోళ్ళు అనేటోళ్ళు ఏదన్నా షాప్ల వస్తువులు కొని రేటు జరంత తక్కువ చేయమని బేరం ఆడంగా ఎన్నడన్నా చూసిన రానోళ్ళ? పోనీ ఇన్నరా మరి? లేదు కదా. పైసలు ఇస్తే తీసుకుంటారు, ఇవ్వకుండా పోతే పర్లేదు సార్ అని పంపిస్తారు. కానీ గా యూపీ రాష్ట్రంలో ఒక కండ్లద్దాల షాపోళ్ళు చూడుర్రి, స్వయంగా ఒక ఇన్స్పెక్టర్ వచ్చి రేటు తక్కువ చేయమని బేరం ఆడినా అస్సలు తగ్గలే. మీదికెళ్ళి పోలీస్ ఆయన మీదనే కేసు పెట్టిండ్రట ఉల్టా.
ఉత్తరప్రదేశ్ రాష్ట్రం మీర్జాపూర్ సిటీలున్న ఒక కళ్ళద్దాల షాప్ ఇది. మొన్న 5 రోజుల కిందట కళ్ళద్దాలు ఆర్డర్ ఇచ్చిండట ఈ పోలీస్ ఆయన. ఇక అప్పుడే అడ్వాన్స్గా ఓ 5,000 కూడా ఇచ్చిండట. 4 రోజులైనాక అద్దాలు రెడీ అయితే సార్ అని చెప్తే ఇక నిన్న కళ్ళద్దాలు తీసుకపోదామని వచ్చిండు. అద్దాలు తీసుకుండు, కతిమ పైసలు కట్టమంటే మీరు అన్నంత కట్టాలనా అవా, నేను అడిగినా తక్కువ చేయరా, ఏం తమాషా చేస్తున్నారా అని అద్దాలు మడత పెట్టుకొని తిట్టుకుంటా తిట్టుకుంటూనే అవతల పడ్డాడు. ఇంకా 1500 ఏమో కట్టేది ఉండినట. అగో పైసలు ఇవ్వకపోగా మీదికెళ్ళి బూతులు కూడా మాట్లాడిపోయా కదా అని చెప్పి కోపం వచ్చినట్టుంది ఈ షాపోళ్లకు. సీసీ ఫుటేజ్ తీపిచ్చి ఇన్స్పెక్టర్ మీదనే పోలీస్ కంప్లైంట్ ఇచ్చిర్రు ఈ షాపోళ్ళు. ఇగో కంప్లైంట్ కాగితం ఇదేనట. మొన్న ఇన్స్పెక్టర్ తిట్టిపోయింది గీ అన్ననేనట. ఎంత పోలీస్ అయితే మాత్రం మేమెందుకు తక్కువ చేయాలి, అప్పటికి అందరికంటే ఎక్కువ డిస్కౌంట్ ఇచ్చినాం, అయినా కతిమ పైసలు కట్టకుండా ఎగ్గొట్టుడే కాకుండా ఉల్టా మమ్మల్ని తిట్టిపోతాడా అని వీళ్ళ మాట. ఇక మరి కంప్లైంట్ మీద ఎట్లా స్పందిస్తారో పై అధికారులు గాని ఒక అందుకు చూస్తే ఈ మీర్జాపూర్ పోలీస్ అయినా చాలా మంచోడే అనాలి. లేకుంటే పోలీసోళ్ళు బేరం ఆవిడేంది, బాజాబ్తా పైసా కట్టకుండా కావాల్సింది ఏదైనా కొట్టబోతారు. ఈసారి అట్లా చేయకుండా అడ్వాన్స్ కట్టి బ్యాలెన్స్ పైసలు కట్టమంటే బేరం ఆడిండు అని కామెంట్లు పెడుతున్నారు ఇన్స్పెక్టర్ గారి సగం మంచితనం వీడియో చూసిన నెటిజనాలంతా. కానీ మన పోలీసు వాళ్ళతో పోల్చుకుంటూ కాదు కానీ స్టేషన్ ఇన్స్పెక్టర్ స్థాయిలో ఉన్నోళ్ళకి ఇట్లా వందల రూపాయల కాడ బేరం ఆవిడే గమ్మత్ అనిపిస్తుంది అనుకుంటారు కావచ్చు ఈ ముచ్చట చూసిన మన పబ్లిక్ కూడా.
ఇప్పుడు అందరూ ఎక్కడికి పోవాలన్నా గూగుల్లో లొకేషన్స్ పెట్టుకొనే పోయేస్తున్నారు. ఒకప్పుడైతే తెలివని జాగల్లోకి పోతే పలానోళ్ళ ఇల్లు ఏడుంటుంది, పలానా దవాఖానకు ఎట్లా పోవాలి, పలానా హోటల్ ఏడున్నది అని అడిగేది. కానీ ఇప్పుడు అంత లొకేషన్ పెట్టుకునే పోతున్నాం కదా. గట్ల ఫోన్లో అన్నిటికీ తోపు లెక్క మ్యాపులను నమ్ముకొని పోతామంటే మనకు నెక్స్ట్ బర్త్డే ఉండదన్నది గ్యారెంటీ.
గూగుల్ మ్యాప్ను నమ్ముకుంటే కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదినట్టే అని మళ్ళోసారి సూచించింది కదా. నేవీ ముంబైలో ఉండే ఒక ఆమె బేలాపూర్ దిక్కు అర్ధరాత్రి 1 గంటకు మ్యాప్ పెట్టుకొని పోతున్నదట. అయితే బ్రిడ్జి మీదకి వెళ్ళి పోవాల్సింది బ్రిడ్జి కిందికి వెళ్ళి తొవ్వు ఉందని సూచించిందట ఆ మ్యాప్. మ్యాప్లో చూపించినట్టే తొవ్వు ఉన్నది కదా అని తొక్కుడు తొక్కింది కారును. కథమిగా పోయి నీళ్ళలా ఎగిరిపడ్డది కారు. వాన కొట్టినందుకు నీళ్లున్నట్టున్నాయి అనుకున్నది మా తల్లి, కానీ సముద్రంలో పడ్డా అని ఆమెకు ఆలస్యంగా తెలిసింది. అప్పటికే పడవంత కారు బోర్ల పడి పడవ లెక్కనే మునుగుడు పెట్టింది. అప్పటికి అర్థం కాలే ఇక నేను సడక్ మీద పోలే సముద్రంలో పోయినా అని. నయం ఆమె నశివు మంచిగున్నది. అక్క నేను నైట్ డ్యూటీ చేస్తున్న సముద్ర రక్షక దళం వల్ల కంటపడ్డది. ఇక వాళ్ళు జల్దీ పడవేసుకొని పోయి కార్ల మునుగుతున్న ఆమెను బయటకు తీసి కాపాడిర్రు. అట్లనే క్రేన్ను పిలిపించి కారును కూడా బయటకు గుంజిర్రు ఇట్లా. అయితే ఫోన్లో మ్యాపులు పెట్టుకొని పోతున్నప్పుడు అందులో కారా బైకా రైలా అని ముందుగాలే బొమ్మ చూపిస్తుంది. మనం ఏది సెలెక్ట్ చేసుకుంటే దానికి తగ్గ తొవ్వ చూపిస్తుంది. అట్లా నీళ్ళకెళ్ళి పడవలు పోయే తొవ్వ చూపించినట్టున్నది. అట్లా ఈ కారు ఆమెకి ఇట్లా కాలరాత్రి అయిందన్నట్టు. అర్ధరాత్రి మ్యాప్ పెట్టుకొని పోతున్నప్పుడు మ్యాప్ను ఫాలో అవడే కాదు, తొవ్వెంటున్న బోర్డులు చుట్టుముట్టున్న వాతావరణం కూడా చూసుకొని పోవాలి. గుడ్డిగా పోతే ఇగో ఇట్లా చెడ్డగా అయిపోతుంది.
వెనకట ఎవరినన్నా మనం మన మాట ఇనుకుంటా మన చెప్పు చేతులల్లుండి చెప్పినట్టు చేయాలంటే వశీకరణ మంత్రాలు చేద్దురట. మంత్రాలు వచ్చిన మట్టిని జల్లుడో మంత్రం ఇచ్చిన వస్తువులను తినబెడుతునో అట్లా వశీకరణం అయ్యేటోళ్ళట. నిన్ను అలా గసొంటి ఎవ్వరు చేస్తలేరని అనుకుంటున్నాం కదా వాళ్ళ. కానీ ఇప్పటికి కూడా ఉన్నారో వాళ్ళ అట్లా మంత్రాలు వశీకరణాలు చేసేటోళ్ళు. కావాలని చూసిరా పోర్రి.
ఇగో చెట్ల పొదలల్లో నిద్రపోయినట్టు జాక్కుండు చూడు, వీడే ఆ వశీకరణ గాడు. అంటే వశీకరణ మంత్రం వేద్దామని వచ్చినోడు అంటున్నా. నిన్న అర్ధరాత్రి 1 గంట అప్పుడు తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం మల్లయ్యపల్లిలున్న ఒకరింటి గోడ లోపలికి దుంకినట. ఇక దుంకిన సప్పుడిని ఇంట్లోన్న ముసలమ్మ లేచి దొంగ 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 అని లొల్లి పెట్టంగానే పక్కింటోళ్ళు పొరిగింటోళ్ళంతా లేచొచ్చి వీడిని దొరకబడదామని చూస్తే తప్పించుకొని పారిపోయి పొదలల్లో జాకుండు గిట్లా. ఇక దొరకబట్టి చెంపలు వలగొట్టి కరెంటు స్తంభాన్ని గట్టేసిర్రు. ఇవ్వలరా నువ్వు ఏడికెళ్ళొచ్చినావు చెప్పురా అని గట్టిగానే అరుచుకున్నారు. ఫోన్ గుంజుకొని పాస్వర్డ్ చెప్పురా అని గదిరిచ్చిర్రు గిట్లా. ఈ అట్టిట్ట లాస్ట్కు అసలు ముచ్చట బయట పెట్టిండిగా. అదినే అంతా షాకు. వీని పేరు సురేష్ అట, పెనుమూరులో ఉంటాడట. ఊళ్ళే ఉండే ఒక పొల్లను ప్రేమించిండట. కానీ ఆ పొల్ల వీని ప్రేమను పెద్దగా పట్టించుకుంటలేనట్టుంది. ఎట్లా పెట్టి ఆ పిల్లని దక్కించుకోవాలని నిన్న అమాస నాడు పెద్ద ప్రయత్నమే చేసిండు. వీని కట్టేసి వీని తాన ఏమేమున్నాయని దేవులాడితే 2-3 తాయితలు, ఓ కత్తి, కవర్ల కట్టుకొచ్చిన నల్లటి పొడి దొరికినాయట. మరి ఇవన్నీ ఏమిటికిరా బడివే చెప్తావా లేదా అని మళ్ళీ అంతే ప్రేమించిన పొల్లని సొంతం చేసుకుందామని మంత్రగాన్ని అడిగి వశీకరణ మంత్రం వేయించిన నల్ల పొడి తాయితలు పట్టుకొచ్చిన అన్ని చల్లగా చెప్పిండట ఈ ప్రేమ దొంగోడు.
ఇక ఆ ముచ్చటిని ఇంకో 4 సరుపులు ఎక్కువ జరిచి పోలీసు వాళ్ళను పిలిపించి అప్పచెప్తే వీని ఇంటికాడికెళ్ళి అమ్మనాయనలు పిలిపించి మల్లో పారేసింటి పని చేయొద్దని సీరియస్గా వార్నింగ్ కౌన్సిలింగ్ ఇచ్చి పంపిరట. కానీ ప్రేమించిన పిల్లని ఇంప్రెస్ చేయాలంటే ఏదైనా టాలెంట్ చూపెడతారు, హీరోయిజం చేస్తుంటారు, ఇంకోటో మరోటో చేసి మాయల పడేస్తారు. నువ్వేంది తమ్మి ఇంకా వెనకటి జమాన్ల మనిషి లెక్క నిజంగానే మాయల మంత్రాలు చేసి వశీకరణం చేద్దామనుకుంటున్నావు? అసలు ఈ సురేష్ అనేటోనికి మంత్రిచ్చిన నల్ల పౌడర్ ఇచ్చిన ఆ మంత్రగాడు ఎవడో ఫస్ట్ వాడిని పట్టుకొచ్చి వశీకరణం ఎట్లా చేస్తారో చూపెట్టి నిరూపించరా బడివే అని చెప్పి 4 దంతే బాగుండు అనుకుంటున్నారట ఊరోళ్ళంతా.
అదృష్టాన్ని నమ్ముకోవద్దు, కష్టాన్నే నమ్ముకోవాలని అంటారు కదా. అయితే అదృష్టాన్ని దేవులాడుకుంటా కష్టపడేటోళ్ళు కూడా ఉంటారు లోకం మీద. అగో అట్లెట్లా అంటారా? వజ్రాల కోసం వేటాడేటోళ్ళు అసొంటోళ్ళే కదా మరి. జాతక చక్రాలను మలుపు తిప్పే జాతిరత్నాల కోసం ఏండ్లకేండ్లు కష్టపడి ఎండనక వాననక ఎంకులాడుతుంటారు. ఇక వాళ్ళ కష్టాన్ని చూసి కాలం కూడా కనికరిస్తుంటుంది అప్పుడప్పుడు గిట్లా.
కష్టంలో అదృష్టాన్ని దేవులాడుకుంటే అదృష్టవంతులైన వాళ్ళ ముచ్చటిది. ఇగో గీ ఇద్దరాలు మొగలే అదృష్టవంతులు. మధ్యప్రదేశ్ రాష్ట్రం ఛతర్పూర్ జిల్లా కటియా అనే ఊళ్ళే ఉంటారట. హర్గోవింద్ పవన్ దేవి అనే ఇద్దరాల మొగలు 5 ఏండ్ల సంధి పన్నా జిల్లాలున్న వజ్రాల గనిల కూలినాలు చేసుకుంటా వజ్రాల కోసం ఎంకలాడుతున్నారట. అయితే ఆదివారం సంధి కష్టపడుతుంటే ఇగో నిన్న ఒక్కనాడే 8 వజ్రాలు దొరికినాయట. ఇగో గివ్వే దొరికిన వజ్రాలు. అటు ఇటు 12 లక్షల దాకా వస్తుండొచ్చు అని చెప్తున్నారట. అసలు ఇలువెంతో ఇంకా రేటు డిసైడ్ కాలేదట. కానీ వేలం పాటలో ఎంత పోతుందో తెలియదట. ఇక ట్యాక్సులు బీక్సులు పోను తక్కువలో తక్కువ 12 లక్షలు పక్కా అంటున్నారట. ఇక ఇన్నేళ్లకు భగవంతుడు మా మీద కనికరించిండని మస్తు సంబరపడుతున్నారు ఇద్దరు. ఇదివరకు ఓ పారి వజ్రం దొరికితే రేటు చక్కగా తెలియక 3 లక్షల ఇలువ గల వజ్రాన్ని లక్షకే అమ్మి మోసపోయిండట. ఇక ఇప్పుడు అట్లా కాకుండా చూసుకుంటానంటుండు. మొత్తానికి అదృష్టం ఏ రూపంలో ఎప్పుడు ఎవరికి ఎట్లా కలిసి వస్తుందో తెలియని వాళ్ళు కొందరు అయితే, చేస్తున్న కష్టంలోనే అదృష్టం కలిసి వచ్చేటోళ్ళు గిట్లుంటారు అన్నట్టు.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.